Palnadu జిల్లా పిడుగురాళ్లలో అనుగురాజు యాదవ్ కాంస్య విగ్రహావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యేలు యరపతినేని శ్రీనివాసరావు, కొండయ్య పాల్గొన్నారు. అనుగురాజు యాదవ్ పల్నాడు రాజ్యాన్ని స్థాపించి పరిపాలించారని నేతలు అన్నారు. యువత నిజమైన చరిత్ర గురించి తెలుసుకోవాలని నాయకులు సూచించారు.
కృష్ణమూర్తి గారు చెప్పారు, శ్రీనాథుడు చెప్పిన పల్నాడు అప్పుడెప్పుడో ఆ పల్నాడు ఈ పల్నాడు ఒకటి కాదు. ఇది ఇది రాక్షస రాజ్యం నుంచి బయటపడి ఈరోజు రామరాజ్యంలో అభివృద్ధి చెందిన పల్నాడు ఈరోజు అభివృద్ధి చెందబోతున్న పల్నాడు అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ కక్షల కార్పణ్యాలకు తావు లేదు. ఇప్పుడు మేము చూస్తే తొంభై నాలుగు నుంచి నేను నాలుగు సార్లు, కృష్ణమూర్తి గారు రెండు సార్లు, ఇద్దరం కలిసి ఆరు సార్లు ఎమ్మెల్యేలుగా పనిచేశాం. కానీ మేము ఎప్పుడు కూడా ఫ్యాక్షన్ రాజకీయాలు మేము ప్రోత్సహించలేదు, రెచ్చగొట్టలేదు. మేము అన్ని కులాలను కూడా సమతుల్యంగా చూశాం. కాబట్టి మనందరం కూడా ఈ పల్నాడు అభివృద్ధి ధ్యేయంగా కూడా పనిచేయాలి.
బ్రహ్మాండమైన విగ్రహాన్ని పల్నాడుకే అందం తెచ్చే విధంగా అనుగురాజు యాదవ్ గారి విగ్రహాన్ని నెలకొల్పారు. ఆయన విగ్రహం చూస్తుంటే ఆయన ఒరలో ఉన్న కత్తిని చూస్తే పల్నాడు పౌరుషం, మూతి మీద ఉన్న మీసం చూస్తే యాదవ పౌరుషం కొట్టొచ్చేట్టు కనపడుతుందని చెప్పేసి మీ అందరికీ శ్రవణీయంగా మనం చేస్తామని నేను చాలా మంచి కార్యక్రమం చేశారు. ఎందుకంటే చరిత్ర గురించి అవగాహన కోల్పోతున్న ఈ బలహీన వర్గాలందరికీ కూడా వారి సంఘం ఏ విధంగా ఈ భారత చరిత్రలో లిఖించదగ్గ అధ్యాయాలను రచించిందో మనందరం కూడా మన భావితరాలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. నేను అనుగురాజు ఇప్పుడు ఇంత హోదాలో ఉండి కానీ ఎంతో కొంత చదువుకుని కానీ మాకు కూడా అనుగురాజు యాదవ్ గురించి, మల్దేవరాజు యాదవ్ గురించి కానీ వీళ్ళందరి గురించి అవగాహన లేదంటే చరిత్రకారులు ఏ విధంగా చరిత్రని వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు రాసుకున్నారో, వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిన చరిత్రని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇదే చరిత్ర, మీరందరూ కూడా ఈ చరిత్రనే ఫాలో అవ్వండి అని రాసిన చరిత్రకారులందరూ కూడా ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది, భవిష్యత్తులో తప్పకుండా ఉంటుందని చెప్పేసి భావిస్తా ఉన్నాను నేను.